ఈరోజు మంగళగౌరి కేదారేశ్వర స్వామి వారి దేవాలయంలో అలంకారము అన్నపూర్ణాదేవి.
శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరస్య శుభవాసరే శుభనక్షత్రే శుభవాసరే ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం
అన్నపూర్ణాదేవి అంటే పుష్టిని పుష్టిని ఇచ్చేటువంటి మహాతల్లి. మేధస్సుని ఇస్తుంది, చదువుకునేటువంటి వారికి విద్యనిస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది. ఒకానొక సందర్భంలో పరమేశ్వరుడు క్షుద్బాధతో కాశీపట్టణంలో సంచారం చేస్తూ ఉంటే పరమేశ్వరుని యొక్క క్షుద్బాధను తీర్చినటువంటి తల్లి.
యజమానస్య
అందువలన ఆమె అన్నపూర్ణగా వెలసి కాశీ విశ్వేశ్వరునితో కూడి ఆ కాశీ క్షేత్రంలో ఆరాధ్యంగా ఈనాటి వరకు కూడా భక్తుల యొక్క అభీష్టాలను నెరవేరుస్తూ ఉన్నది. అటువంటి అన్నపూర్ణాదేవి అవతారం ఈ రోజున మంగళగౌరి కేదారేశ్వర స్వామి వారి ఆలయంలో ఉంచడం జరిగింది. అన్నపూర్ణ అమ్మవారిని దర్శించి సేవించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. మీరు ఏడు గంటలకు వచ్చారనుకోండి, కుంకుమ ఇప్పుడే మాలలు వీళ్ళందరినీ కూడా కవర్ చేయండి.
యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య గోత్రోద్భవస్య మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల వెంకటేశ్వరరావునామధేయస్య ధర్మపత్న్యాः శైలజానామధేయస్యాः దాసనుల గోత్రోద్భవస్య వీరమాచనేని సీతారామాంజనేయనామధేయస్య ధర్మపత్న్యాः విజయలక్ష్మీనామధేవత్యాः యజమానస్య గోత్రోద్భవస్య ఎనుగంటి గోత్రోద్భవస్య కాటమని నరసింహారామనామధేయస్య ధర్మపత్న్యాः శిల్పానామధేవత్యాः పెట్టినోళ్ళ గోత్రోద్భవస్య రాయల సురేష్ నామధేయస్య ధర్మపత్న్యాः శ్రీలక్ష్మీనామధేవత్యాः రేచర్ల గోత్రోద్భవస్య రెడ్డి ఉమామహేశ్వరరామనామధేయస్య ధర్మపత్న్యాः జగదీశ్వరి నామధేయస్య నూనోళ్ళ గోత్రోద్భవస్య వేమూరి నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్న్యాः శైలజానామధేవత్యాः మార్కండేయ గోత్రోద్భవస్య కూరపాటి వెంకటరత్నం నామధేయస్య ధర్మపత్న్యాः ఆండేశ్వరీ నామధేయస్యాः కశ్యప బ్రహ్మర్షి గోత్రోద్భవస్య గోత్రోజ వెంకటాచార్య రమాదేవి నామధేయస్యాः భరత గోత్రోద్భవస్య భగవతి కృష్ణారావు నామధేయస్య మంగమ్మ నామధేయస్యాः కమండల మహర్షి గోత్రో.